చిరంజీవి చిన్న కూతురు శ్రీజ మొదటి మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ హఠాత్తుగా మృతి చెందారు. 39 ఏళ్ల వయసులో ఊపిరితిత్తులు పూర్తిగా విఫలమవ్వడం, దాంతో ఆయనకు తీవ్రమైన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అయితే ఇక శ్రీజ అలాగే శిరీష్ భరద్వాజులకు ఒక పాప. ఆ పాప నివృత్తి. ప్రస్తుతం ఆ పాప శ్రీజ దగ్గరే చాలా ఆనందంగా పెరుగుతుంది. ఇక నివృత్తిని మెగా కుటుంబ సభ్యులు కూడా చాలా చక్కగా చేరతీశారు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే శ్రీజ పెద్ద కూతుర్ని తన రెండవ భర్త కళ్యాణ్ దేవ్ కూడా సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకున్నాడన్న విషయం వాస్తవం. అయితే ఇక శిరీష్ భరద్వాజ్కి ఎప్పుడూ కూడా పెద్ద కూతురు విషయంలో పెద్దగా పట్టింపు లేదు. తనని తన తల్లికి వదిలేసి తను రెండో పెళ్లి చేసుకున్నాడు. కానీ శిరీష్ భరద్వాజ్ తల్లి గారికి మాత్రం నివృత్తి మీద తన పెంపకం మీద అంటే ఇష్టం ఉండేదన్నమాట. ఇక తనని తన మనోరాల్ని ఎత్తుకోవాలని, ముద్దులాడాలని, ఆ ఆడపిల్లకి తగిన ముచ్చట్లు వయసుకు తగ్గట్టుగా చేయాలని అనుకుంటూ ఉండేదట. కానీ ఆ విషయాన్ని ఎన్నో సందర్భాల్లో శిరీష్ భరద్వాజ్కి చెప్పడం కూడా జరిగింది. అయితే శిరీష్ భరద్వాజ్కి ఇక శ్రీజతో కలవటం కానీ, తన కూతురును నివృత్తిని చూడడానికి కానీ పెద్దగా ఇష్టపడకపోవడంతో ఇక తన తల్లి మాటను దాటేసేయడం జరిగింది. కానీ ఒకానొక దశలో కూతురు విషయంలో ఆ రకంగా తన తల్లి కోరిక తీరుద్దామని అనుకున్నాట. కానీ అది కూడా జరగకుండానే ఇక తను తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.